హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు హెల్దీ డైట్ గురించి చెప్తానండి. మీరు breakfast లో హెల్దీగా పోషకాలు పోకుండా ఈజీగా వెయిట్ లాస్ అయ్యే ఆమ్లెట్ చూపిస్తానండి. దీంతో మీరు ఈజీగా వెయిట్ లాస్ అవుతారండి. ముందుగా రెండు గుడ్లను తీసుకొని విరక్కొట్టి మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఎగ్స్ ఎన్ని తీసుకోవాలి అని మీ ఇష్టం అండి. ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అంత క్వాంటిటీని పెంచుకోండి. ముందుగా ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలి. ఆ ఎగ్స్ మిశ్రమంలో హాఫ్ టీ స్పూన్ పసుపును, హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను వేసుకోవాలా. నా దగ్గర డ్రై కొత్తిమీర ఉందండి, ఆరబెట్టుకున్న కొత్తిమీర ఉంటే అది వేసుకున్నాను. అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకుంటూ కలపాలి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ కారం పొడిని వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ని కూడా ఇప్పుడే వేసుకోండి, నేను చివరిన వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక ఇందులో రెండు గుడ్లకు సరిపడా పాలకూరను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఎగ్ మిశ్రమంలో కలుపుకోవాలి. తర్వాత ఆమ్లెట్కి తగినంత సాల్ట్ను కూడా వేసి కలుపుకోండి. మిశ్రమాన్ని ఎంత ఎక్కువ బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేయాలి. అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారే వరకు అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఉల్లిపాయలను ఎగ్గు మిశ్రమంలో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఎగ్గు మిశ్రమాన్ని బాగా బీట్ చేయాలి. ఇలా కలుపుకున్న పాలకూర ఎగ్గు మిశ్రమాన్ని కడాయిలో వేసుకోవాలి. మీరు ఆమ్లెట్ని ప్యాన్లోనైనా వేసుకోవచ్చు, ఇంకా నేను ఇందులోనే వేసేస్తున్నానండి. ఎగ్గు మిశ్రమాన్ని ఇలా చుట్టూతా చక్కగా స్ప్రెడ్ చేయాలి. కాసేపు అలాగే ఫ్రై కానివ్వాలి. నేను చెప్పే breakfast రెసిపీస్ మీరు డైలీ ట్రై చేస్తే తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. VRK గారి డైట్లో కూడా అదేనండి, మన వీరమాచనేని గారి డైట్లో కూడా ఇలాంటిదే వెయిట్ లాస్ ఆమ్లెట్ ఉందండి. ఆమ్లెట్ ఒక సైడు వేగిపోయిన తర్వాత ఆమ్లెట్ను తిప్పి మరొక వైపు వేయించుకోవాలి. నేను ఆయిల్ కూడా ఎక్కువగా వేయలేదండి. ఫస్ట్ ఆనియన్ వేయించడానికి వేసిన ఆయిల్ మాత్రమే, మళ్ళీ వేయలేదు నేను. అంతే అండి, ఇక పోషకాలు గల హెల్దీ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టే. నేను ఇదే ఆమ్లెట్తో మీకు నెక్స్ట్ ఒక కర్రీ కూడా చేసి చూపిస్తానండి. దీని తర్వాతనే వస్తుంది, అది కూడా సూపర్ healthyrecipe అండి. మరి మీరు కూడా వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.